భవిష్యత్తులో ప్రభుత్వ కార్యక్రమాలు చంద్రబాబు తీరులో కొనసాగించాలని సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి అన్నారు. హంగు ఆర్భాటాలు లేకుండా పెన్షన్లు పంపిణీ చేయడం గొప్ప విషయం అన్నారు. గతంలో జన సమీకరణాలు అవసరం ఉండేవి, ఇప్పుడు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా బలోపేతం కావడంతో ఆ అవసరం లేదన్నారు.
నాయుడు గారు మడకశిరకు రావడం చాలా సంతోషం. ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని చాలా సాదాసీదాగా బలవంతపు తరలింపు లేకుండా ఆ సభను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా కూడా ఈ ప్రభుత్వాలన్నీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలైనా ఇది కొనసాగించడం మంచిది అనేది నా అభిప్రాయం. కారణం ఏమంటే ఒకప్పుడు జనం తరలింపు అవసరం, ఎందుకంటే ఈ ప్రసార మాధ్యమాలు లేనప్పుడు, ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు ప్రపంచమంతా చూడొచ్చు. 10 మందితో జరిపిన ఇష్యూ ప్రపంచం తెలపచ్చు. అటువంటి ఒక మంచి ప్రయత్నం నిన్న జరిగింది. నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. అలానే మడకశిరలో గత 10 సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సాగునీరు, లేకపోతే తాగునీరు, లేకపోతే పరిశ్రమలు, రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి రైతాంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినారు. నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను.